హాయ్ అండి, welcome to grandma channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో దొండకాయలు ఫ్రంట్ పెట్టి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? సో ఈరోజు అయితే మీకు న్యూ రెసిపీ మన ఛానల్లో ఆల్రెడీ ట్రై చేసి ఉంటే ఇలా మేము చేసినట్టు ట్రై చేయండి. సో ఇవాళ అయితే దొండకాయలతో మనం పకోడీ చేద్దాం, అది కూడా క్యాటరింగ్ స్టైల్లో. సో కటింగ్ ఎలా ఉండాలంటే ఇలా ఈ సైజులో ఉండాలండి. ఈ సైజులో కట్ చేసుకుంటే దొండకాయ పకోడీ టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. తొందరగా ఫ్రై అవడానికి ఈజీగా ఉంటుంది. సో నేనైతే ఇలా కట్ చేసి పెట్టాను, అది ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేయాలన్నమాట. కట్ చేశాక మీకు చూపిస్తాను.
ఇగోండి దొండకాయలు ఫ్రై అని చెప్పాము, పకోడీ అని చెప్పాము కదా. ఇగోండి ఇలా కోసుకున్నాము, సన్నగా ఇలా తరుక్కోవాలి. ఇగోండి ఇవి ఇలా పండిపోయినాయి, ఇవి అయితే వేసుకోకూడదు, ఇలా పచ్చిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. అయితే దానికి కావలసిన పదార్థాలు ఇగోండి పల్లీలు, జీడిపప్పు, శనగపిండి, కార్న్ఫ్లోరు, ఇవ్వండి కరివేపాకు. ఇప్పుడు మనం వీటిని కలుపుకుందాం పిండితోటి, శనగపిండితోటి కలుపుదాం. ఈ బౌల్లో తీసుకొని మనం అవన్నీ కలుపుకొని అప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాం. చాలా పండిపోయినాయి, అందుకని కొంచెం ముక్కలు అయినాయి. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను, ఇంకా పడేసాం, చాలా పండిపోయినాయి. ఇవ్వండి శనగపిండి. మనం శనగపిండి వద్దు అనుకుంటే బియ్యం పిండితో కూడా వేసుకోవచ్చు. ఒక నాలుగు స్పూన్లు అయితే వేసాం. ఇదిగో కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు. ఇదిగోండి మన అంటే మనం తినేదాన్ని బట్టి కారం కొద్దిగా,
ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం.
సాల్ట్ కూడా సరిపడా, మళ్ళీ ఎక్కువైనా బాగోదు కదా. సరిపడా కావాలి అనుకుంటే తర్వాత ఊరికి అలా చేయి తడుపుకోవటమే,
ఇప్పుడు ముక్కకి ఉప్పు కారం ఇవన్నీ పట్టించాలి.
పట్టాలి. అదేనండి క్యాటరింగ్లో మనం ఎక్కడన్నా పోయి క్యాటరింగ్ కాడ
క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కదండి, ఆ స్టైల్లో దొండకాయ పకోడీ అనమాట.
అలా కొంచెం వాటర్ కలుపుకుందాం.
తడి పొడిగా.
ఒక స్పూన్ వేసుకుంటే చాలండి. చేతికి తడిపెట్టు తడిపి ఇలా కలుపుకుంటే చాలు. ఇవన్నీ ఇంతే. ఎండిపోయి చిన్న కొంచెం అయినాయి ముక్కలు.
ఇంకా కలర్స్ ఏమీ యాడ్ చేయట్లేదండి.
మధ్యాహ్నం పూట స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. మనం రైస్లో అంటే ఏదైనా
ఫ్రై లాగా.
రసము అలాంటివి పెట్టుకున్నప్పుడు బాగుంటుంది. ఇలా చాలండి, ఇలా కలుపుకుంటే చాలు. ఇవి ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఇంకా సన్నగా కోసుకోవచ్చు కావాలంటే. డబ్బు
కడాయి పెట్టామండి. ఇప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేద్దాం.
కాగలగా ఆయిల్ ఇగో చూపించు. ఇలా తడి పొడిగా కలుపుకోవాలండి. మరి వాటర్ ఎక్కువ పోయకుండా కలుపుకొని ఇప్పుడు మనం ఆయిల్ కాగింది వేసేస్తున్న ఆయిల్. స్టవ్ని హైలో పెట్టబాకండి, ఎందుకంటే లోన దొండకాయ వేగాలి కదా. సిమ్లో పెట్టుకొని వేపుకుందాం. ఇవన్నీ చూడండి, ఇలా వేగినాయి చూసారుగా. ఇలా మనం ఈ ట ఈ టైంలో తీసేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, నేను ఎక్కువగా శనగపిండి కలపలేదు. మీకు ఎవరైనా వద్దు అనుకుంటే శనగపిండి బియ్యపిండి కలుపుకోవచ్చు. బియ్యపిండి, కార్న్ఫ్లోర్ ఇలా అన్నీ వేసేసుకొని అప్పుడు రసంలో చాలా బాగుంటుందండి. టమాటా చారు అంటారా, రసం అంటారా మరి. అయితే స్నాక్స్ లాగా కూడా తినచ్చు. సాయంత్రం పూట టీ తాగే ముందర పిల్లలకి బాక్స్లో కూడా పెట్టచ్చు. నేను ఆయిల్ వేసి కొంచెం కొంచెం వేస్తున్నాను.
ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఈ బౌల్లోకి తీసుకున్నాను. చూసారు కదా, ఆయిల్ కూడా పీల్చలేదు. ఇదిగోండి, ఇలా సింపుల్గా మనం ఆయిల్ లేకుండా చేసేసుకోవచ్చు. ఓకే అండి. ఏమని
సో ఇది ఒక టిప్ అన్నమాట. ఇలా వేసారనుకోండి ఫ్రై చేయడానికి ఈజీగా అయిపోతుంది అనమాట.
ఈ ఊరికే వేగిపోతాయండి జీడిపప్పులు. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే ఊరికే డెకరేషన్ కోసమే. అవి ఉన్నా ఉంటే వేసుకోవాలి, లేదంటే లేదు. ఎక్కువ ఇట్లా స్టవ్ ఆపేసాను నేను. స్టవ్ ఆపినాక ఇది కరివేపాకు. ఇదిగోండి దొండకాయ క్యాట్ క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. ఇదిగోండి కరకరలాడుతుంది గట్టిగా, చాలా బాగుంది. టేస్ట్ కూడా బాగుంది.
సూపర్ అమ్మమ్మ, క్రిస్పీ టేస్టీ అన్నీ బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇది స్నాక్స్ లాగా తినొచ్చు, రైస్లో చారులో ఏ చారులోనైనా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయే ఐటెం. మీరు కావాలంటే పైన చాట్ మసాలా ఉంటే చల్లుకోవచ్చు.